బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్న వారికి దరువు మొదలైంది. రావాలమ్మా రావాలంటూ ఎనభై ఆరు మందికి నోటీసులు ఇచ్చారు బెంగళూరు పోలీసులు. డ్రామాల హేమతో పాటు ఈ లిస్టులో చాలా మంది హేమాహేమీలే ఉన్నారు.
బెంగళూరు రేవ్ పార్టీ కేసును స్పీడప్ చేశారు పోలీసులు. మత్తుగాళ్ల పని పట్టేందుకు పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారు. పార్టీలో పాల్గొన్న ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ జెట్ స్పీడ్ తో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడున విచారణకు హాజరు కావాల్సిందేనంటూ హుకుం జారీ చేశారు. తన డ్రామాలతో బెంగళూరు రేవ్ పార్టీకే ఓ రేంజ్ తీసుకొచ్చిన డ్రామాల హేమ ఈ నోటీసులు అందిన వారి లిస్టులో ఫస్ట్ ఉన్నారు. ఆమెతో పాటు పార్టీలో పాల్గొన్న చిరంజీవి, క్రాంతి, ఆషిరాయ్, రిషి చౌదరి, ప్రసన్న, శివానీ జైస్వాల్, రాజశేఖర్, వరుణ్ చౌదరి, ఫామ్ హౌస్ ఓనర్ గోపాల్ రెడ్డితో పాటు మరికొంతమందికి నోటీసులు అందాయి. వీరందరినీ సోమవారం విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. మిగిలిన వారిని వేర్వేరు డేట్ ఫిక్స్ చేసి విచారణకు రావాలని నోటీసులు ఇవ్వనున్నారు అధికారులు. ఇక ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు ఐదుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు లేటెస్ట్ గా హైదరాబాద్ లో ఏ టూ నిందితుడు అరుణ్ని అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా అందరి దృష్టి హేమ విచారణపైనే ఉంది. రేవ్ పార్టీలో తాను లేనంటూ చేసిన వీడియోలతో అడ్డంగా దొరికిన హేమ టైం వచ్చినప్పుడు మాట్లాడతానంటూ సినిమా డైలాగులు కొట్టారు. దీంతో హేమ విచారణకు హాజరైతే ఎలాంటి విషయాలు బయటపెడతారు, ఎవరెవరి పేర్లు చెబుతారు, తెలుగు ఇండస్ట్రీకి చెందిన వారు ఎవరైనా ఉన్నారా అంటూ జోరుగా చర్చ జరుగుతోంది.